Hi everyone, welcome back to my channel Telugu home foods and welcome back to one more video. ఈ వీడియోలో చాలా టేస్టీగా సింపుల్గా కాకరకాయతో ఫ్రైని ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఈ kakarakaya fryని ప్రిపేర్ చేసుకోవడం కోసం కాకరకాయలు తీసుకొని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత పొడుగ్గా ముక్కలు కట్ చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కాకరకాయలోకి మసాలా స్టఫింగ్ కోసం ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఉప్పు, కొంచెం జీలకర్ర, పల్లీలు, నువ్వులు ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ వరకు తీసుకోవాలి. ధనియాలు ఒక టూ టేబుల్ స్పూన్స్, కారం, తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని కూడా తీసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కలిపి మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం స్టవ్ మీద ప్యాన్ని పెట్టుకొని పల్లీలను వేసుకోవాలి. వీటిని దోరగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు fry చేసుకోవాలి. ఇలా ఈ పల్లీలు వేగిన తర్వాత ఇందులోకి ధనియాలు ఒక టూ టేబుల్ స్పూన్స్, నువ్వులు ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకొని వీటిని కూడా fry చేసుకోవాలి. ఇంతవరకు ఈ kakarakaya fryని ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేగిన తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని వీటన్నిటిని అందులోకి వేసుకొని మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదంతా ఇలా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇదే మిక్సీ జార్లోకి ఎండు కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇలా ఈ కొబ్బరి ముక్కల్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఆ పౌడర్ని కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ kakarakaya fryలోకి ఎండు కొబ్బరిని ఎంత ఎక్కువ వేసుకుంటే మనకి కర్రీ టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర, తర్వాత సాల్ట్ కొంచెం, పసుపు, తర్వాత కారం కూడా వేసుకోవాలి. కారం మన టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ వరకు కారం వేసుకొని దీన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకొని బౌల్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి కాకరకాయలోకి స్టఫింగ్ అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం kakarakaya fryని ప్రిపేర్ చేసుకుందాం. kakarakaya ముక్కల్ని fry చేసుకోవడం కోసం స్టవ్ మీద కళాయిని పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత kakarakaya ముక్కల్ని వేసుకొని వీటిని గోల్డెన్ కలర్ వచ్చే వరకు fry చేసుకోవాలి. మనం ఈ కాకరకాయల్ని కట్ చేసుకునేటప్పుడు వాటిపైన ఉన్న పొట్టుని పీల్ చేయాల్సిన అవసరం లేదండి. మనం ఆయిల్లో డీప్ fry చేస్తాం కాబట్టి ఈ kakarakaya అనేది చేదు ఉండదు. ఇలా fry చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ కళాయిలో ఉన్న ఆయిల్ మొత్తాన్ని తీసేసి మనం తాలింపుకి ఎంతైతే ఆయిల్ ఉంచుకుంటామో అంత ఆయిల్ ఉంచుకోవాలి. ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ప్యాన్లోకి మనం fry చేసుకున్న kakarakaya ముక్కల్ని వేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాలన్నింటినీ వేసుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి అన్ని మసాలాలని వేసుకొని మొత్తాన్ని పూర్తిగా కలుపుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ కాకరకాయలు ఈ మసాలా అంతా పచ్చిపోయే వరకు fry చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే kakarakaya fry అనేది రెడీ అయిపోతుంది. ఈ ఫ్రైని మనం ఒక సిక్స్ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. దీన్ని మనం వేడి వేడి అన్నంలోకి ముద్దపప్పుతో తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి tasty recipes కోసం తెలుగు హోమ్ ఫుడ్ పేజ్ని ఫాలో అవ్వండి.